అందరికీ welcome back to my channel Shoni Shruti vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అయితే ఇప్పుడు టైం వచ్చేసి అయితే మధ్యాహ్నం 2 o'clock అవుతుంది. కాకపోతే పొద్దున చేసే వర్క్స్ అయితే నేనైతే ఇప్పుడైతే చేస్తున్నాను. స్లోగా స్లోగా నా వర్క్స్ అదంతా చిన్నగా అయితే ఒక వ్లాగ్ లాగా అయితే షూట్ చేద్దామని చెప్పి అట్లనే వీడియో తీసి చాలా డేస్ అవుతుంది కాబట్టి ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. కొంచెం ఫీవర్ అండ్ కోల్డ్ రావడం వల్ల పొద్దున చేయాల్సిన వర్క్స్ అయితే అన్నీ అయితే పోస్ట్పోండ్ అయిపోతున్నాయి. అండ్ ఇల్లు అయితే నేనైతే సర్ది ఒక 1 మంత్ కూడా అయితే లేదు, ఎంత దరిద్రంగా అవుతుందో. అంటే ఏదైనా సరే మనం పట్టించుకుంటేనే అవి మంచి పొజిషన్లో అయితే ఉంటాయి. మనమైతే వదిలేస్తే మాత్రం అవి మనం ఎన్నిసార్లు ఇల్లు సర్దినా సరే అవి వాటి పొజిషన్కి అవి వెళ్ళిపోతూనే ఉంటాయి అన్నమాట. సో చూపిస్తాను చూడండి. ఇందాకనే లేచి అయితే అంటే తినడం అవన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. కాకపోతే ఇంట్లో పనులు ఒకటే పెండింగ్ ఉన్నాయి అన్నమాట. మళ్ళీ తినలేదేమో అది ఇది అని మీరు అనుకోకండి, తినడం అవన్నీ అయితే ఫస్టే ఉంటాను, అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇందాకనైతే కిచెన్ అయితే గందరగోళంగా సింక్ మొత్తం నిండిపోయినాయి. నా షార్ట్ వీడియోలు అప్లోడ్ చేసిన చూడండి. అయితే ఆ గిన్నెలన్నీ అయితే క్లీన్ చేసిన అనమాట. ఇందాకనే సింక్లో ఉన్న గిన్నెలన్నీ ఒక 45 minutes పట్టింది నాకు ఆ గిన్నెలన్నీ తోమడానికి. చూపిస్తాను చూడండి. గిన్నెలన్నీ తోమడానికి అయితే 45 minutes పట్టింది. ప్లస్ ఇదైతే గ్యాస్ అయితే ఊరికే రోజు తుడుస్తూనే ఉండడం అవుతుందని చెప్పి కడిగేసిన అనమాట. ఈ గ్యాస్ ప్లాట్ఫామ్ కూడా కిచెన్ది మొత్తం క్లీన్ చేసిన, ఇదంతా క్లీన్ చేసిన. ప్లస్ మా టైల్స్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇవైతే మేము వచ్చినప్పటి నుంచి ఎంత స్క్రబ్ చేయంగా స్క్రబ్ చేయంగా ఇప్పుడైతే నీట్గా అయినాయి. ఇటు సైడ్ అయితే ఇంకా పోవట్లేదు, మొత్తం అన్నీ ఆయిల్ మరకలే. చూసినట్టయితే దగ్గర నుంచి ఎల్లో కలర్ మొత్తం బంక బంక ఇట్లనే ఉంటుందన్నమాట. ఇవైతే ఇప్పుడైతే క్లీన్ అయినాయి. ఈ జస్ట్ ఈ 3-4 రోస్ టైల్స్ క్లీన్ చేయడానికి నాకైతే ఒక 45 minutes 1 hour పట్టింది. ప్లస్ ఆ 4 రోస్ ప్లాట్ఫామ్ ఆ టైల్స్ క్లీన్ చేయడానికి నాకైతే దగ్గర దగ్గర 1 hour పట్టింది. ఇంకా నా బ్యాక్ సైడ్ ఉన్నాయి క్లీన్ చేయడానికి. ఇంకా నేను అదైతే ఏదన్నా ఒక రోజు పోస్ట్ పెట్టుకుందామని చెప్పి ఇప్పుడైతే వాటిని అయితే టచ్ చేయలేదు. ఇక్కడ వరకు అయితే క్లీన్ చేసేసిన. ఈ స్లాబ్ కిచెన్ది మొత్తం ఈ ప్లాట్ఫామ్ అయితే క్లీన్ చేసేసిన. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, అసలైన షోరూమ్ ఇక్కడ మొదలైంది. ఇది నేను మళ్ళీ పిండట్లేదేమో అన్నీ నా హెడ్ మీద వేసుకుని ఒకటే రోజు ఈ రోజే పిండిందేమో అనుకోకండి. డైలీ డైలీవే పిండేసిన. కాకపోతే బద్ధకం వేసి దాంట్లో సెల్ఫ్స్లలో పెట్టుకోవడానికి బద్ధకం వేసి చైర్ మీద పెట్టడం స్టార్ట్ చేసిన అనమాట. హెల్త్ ఇష్యూస్ వల్ల అట్లనే పెట్టుకుంటూ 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 అవేవో ఇన్ని బట్టలు అయితే అయినాయి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే అవి సర్దాలి సెల్ఫ్స్లలో. అండ్ నెక్స్ట్ ఇంకా నేనైతే స్నానం చేయలేదు. నెక్స్ట్ ఇంకా నేను చేయాల్సిన వర్క్ అయితే అసలు ఇల్లు కూడా ఊడ్చలేదు, ఇల్లు ఉడకాలి. ఎందుకంటే ఈరోజు వెనస్డే కాబట్టి ఇంట్లో దీపం ఏమీ పెట్టము. వెనస్డే థర్స్డే ఉండదు, మిగతా డేస్లో ఉంటుంది అనమాట దీపం పెట్టడం. సో ఇంక అట్లనే స్లోగా లేజీగా అవుతున్నాయి అనమాట వర్క్స్ అయితే. ఇక్కడ మా బయట ఇది డైలీ నేనేమో ఊకనేమో అనుకోకండి, ఊకుతూనే ఉంటా. కాకపోతే చాలా డస్ట్ అయితే ఉంటుంది. సో ఇదైతే ఒకసారి అయితే కడుగుదాం అనుకుంటున్నా ఇప్పుడు, కానీ ఏమో హెల్త్ సహకరిస్తుందో లేదో చూద్దాం. ఇగో ఇదంతా నేను కడగాలి. ఎవరైనా చూస్తే ఏం పని వర్క్ ఏమి ఉండదు అనుకుంటారు, కానీ ఇగో ఇదంతా నేనే డైలీ ఊకాలన్నమాట. అయితే నేనే కడగాలి. ఎప్పుడన్నా ఒకసారి బాగా దుమ్మున్నప్పుడు కడగాలి, ప్లస్ డైలీ ఊకాలి. అండ్ ఇది కాకుండా గేట్ బయట ఊడ్చి వాటర్ చల్లి ముగ్గు అయితే పెట్టాలి రోజు. అది కాకుండా మళ్ళీ ఇక్కడ మా ఇంటి ముందు కూడా పెట్టుకుంటాను నేనైతే. ఏం వర్క్ ఉంటుంది, హైదరాబాదే కదా, ఊడ్చల్లుడు ఉంటుందా అది ఇది అని అనుకుంటారు. ఇదంతా చేయాలి మేము కూడా రోజు. ఇక్కడ హైదరాబాద్లో రెంట్కి ఒకవేళ మీద ఉన్నామనుకో, స్టెప్స్ క్లీన్ చేయాలి, స్టెప్స్ తుడవాలి, అక్కడ బాల్కనీస్ క్లీన్ చేయాలి, కింద ఉంటే ఇది క్లీన్ చేయాలి, అంతే. ఎక్కడున్నా తప్పదనమాట ఆడవాళ్ళకైతే. వీడియోలో అయితే ఈ వీడియో అయితే అప్లోడ్ చేసాను, మీరు చూసినట్లయితే. సో ఇట్లయితే ట్రై చేసినామా, చిన్న చిన్న డబ్బాలలో కాకుండా అదైతే చిన్న చిన్న డబ్బాలలో పెడుతుంటే అది హైట్ లేవట్లేదు, అది కిందికి పడట్లేదు అని అంటే ఎప్పుడు అంతే ఉంటున్నాయి. సో ఇట్లయితే ఉన్న మట్టి అంతా తీసి అట్లా కింద వేసేసి అయితే ఒక్క చెట్టు వచ్చినా చాలు అన్నట్టుగా పెట్టేసినాము. ట్రై చేయాలి, చూస్తాను ఎలా వర్కౌట్ అవుతే మీకు కూడా చెప్తాను. ఇప్పటికైతే చిన్న చిన్న మొలకలు అయితే వస్తున్నాయి, చేయాలి. ప్లస్ ఇంకా వీడియోస్ అయితే నేనైతే ఏమంటారు వేములవాడ మేడారం అక్కడ దర్శనం అయితే బాగానే అయింది మాకు, సక్సెస్ఫుల్గా మంచిగానే వెళ్ళి అయితే వచ్చినాము. 3 డేస్ మొత్తం టూర్ అయితే లక్నవరం అవన్నీ మంచిగానే చేసినాం. కానీ ఆ వీడియోస్ అయితే ఇంకా నేనైతే ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేయలేదు. సో ఈరోజు అయితే ఒక్క వీడియో అయినా కనీసం వేములవాడదైనా ట్రై చేస్తాను అనమాట అప్లోడ్ చేయడానికి. ఈ వర్క్స్ చేస్తూ మీతో అయితే మాట్లాడుతూ ఉంటాను. అయితే 5:30 అవుతుంది, వర్షం అయితే బయట ఫుల్ పడుతుంది. అవైతే నేనైతే అన్ని వర్క్స్ అయితే కంప్లీట్ చేసిన, కాకపోతే వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరనమాట. ఆ బట్టలన్నీ అయితే సర్దేసిన, ఇల్లు మొత్తం నీట్గా క్లీనింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఆ గల్లీ కూడా ఇదంతా అయితే నీట్గా అయితే కడిగేసి నేనైతే స్నానం చేసుకున్నా. కడిగినాక ఏమైందంటే చూడండి, వర్షం అయితే స్టార్ట్ అయింది బయట అయితే. ఇప్పుడైతే తగ్గింది వర్షం కొంచెం, చూడాలి. కడగంగానే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అట్లా మా చెట్ల వైపు అయితే ఒక లుక్ అయితే వేసుకున్నా. చిన్న చిన్నవి అయితే మొలకలు ఇవి అన్న ఆడుకోడు ఆడుకోడు అయితే ఉన్నాయి. వర్షం పడుతుంది బయట, వెదర్ చల్లగా ఉంది. ఏమైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది, కానీ అదేమైందంటే గ్యాస్ అయిపోయింది. ఏందో ఏమో, ఏం చేసుకోవడానికి కూడా రావట్లేదు. ఏదో రైస్ కుక్కర్లో అన్నం అండ్ కర్రీ అయితే మేనేజ్ చేసిన. రేపు వస్తుంది మా గ్యాస్ అయితే, ఏం చేసుకోవడానికి అయితే లేదు. అయితే ఇంకా బాయ్ ఫ్రెండ్స్.